ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో వినాలనుకుంటున్నారా? అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఎంత కష్టపడ్డా ఎంత ప్రయత్నం చేసినా దానిలో విజయం సాధించలేకపోతున్నావా? నిరాశకు గురవుతున్నావా బిడ్డ? అయితే నీ వైఫల్యానికి కారణం చెబుతాను, శ్రద్ధగా విను. దానిని సరిదిద్దుకొని నీ జీవితంలో ముందుకు వెళ్ళు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలలో చాలామంది ప్రశ్నలకు, మనసులో ఉన్నటువంటి చాలామంది ప్రశ్నలకు ఈరోజు బాబాగారు సమాధానం ఇవ్వాలనుకుంటూ ఉన్నారు. ఇది మనం చాలా ఒకరు ఇద్దరిలో కాదండి, చాలామంది మనసులో ఉన్నటువంటి ఒక ప్రశ్న. మనం ఎంతో కష్టపడుతుంటాం, కానీ చివరికి వచ్చేసరికి మనం అందులో విఫలమవుతూ ఉంటాం. ఇక దొరికింది కదా, ఇంక అందిపోతుంది అనుకునే సమయంలో మనకు అది దూరం అయిపోతూ ఉంటుంది. ఇది ఏ కొంతమందికో కాదు, చాలామంది విషయాలలో ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ బాధ ఎలా ఉంటుందంటే అనుభవించే వారికి అర్థమవుతుందండి. ఇక జరిగిపోయింది, నా కష్టాలన్నీ నెరవేరిపోయాయి, తీరిపోయాయి, నా కోరికలన్నీ నెరవేరబోతున్నాయి అనేటువంటి సమయంలో మళ్ళీ జీవితాన్ని ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచే మొదలు పెట్టేటువంటి ఆ సందర్భం అనేది రావడం చాలా దురదృష్టకరం. అలాంటి దురదృష్టం చాలామంది జీవితాలలో జరుగుతూ ఉంటుంది. దానికి పరిష్కారం ఏంటో మనకు తెలియదు, ఏ పరిహారం చేయాలో మనకు అర్థం కాదు, ఎందుకు అలా జరుగుతుందో, ఎంత కష్టపడినా ఫలితం ఎందుకు రావడం లేదో ఏ బిడ్డకి అర్థం కాదు. వారందరి గురించి వారి బాధను నెరవేర్చడానికి, వారి బాధను తీర్చడానికి, వారు ఎక్కడ తప్పు చేస్తున్నారో ఆ తప్పును చూపించి దానిని సరిదిద్దుకోవడం ద్వారా వారి జీవితంలో మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేశారో అక్కడికి వెళ్ళిపోకుండా అంచెలంచెలుగా ఎదగడానికి బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశం విన్న బాబాగారి బిడ్డలు తమ తప్పులను సరిదిద్దుకోవడం ద్వారా, వారు ఎక్కడ తప్పు చేస్తున్నారో తెలుసుకోవడం ద్వారా మళ్ళీ ఆ తప్పు చేయకుండా వారు అక్కడి నుండి అంచెలంచెలుగా ఎదగాలని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఈ తప్పు ఒక్కటి సరిదిద్దుకుంటే చాలమ్మా, ఇక నువ్వు నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. ఎప్పుడూ కూడా అపజయం అన్న మాట నీ వైపు రాదు అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే ఈ సందేశం చాలామంది మనసులలో ఉన్న ప్రశ్నలకు సమాధానంగా నిలవబోతుంది. ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ప్రతిఫలాన్ని అందుకోలేకపోతున్నారో వారందరికీ కూడా ఈ సందేశం ఒక సమాధానం.
ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు తమ గురించి ఏం చెప్తున్నారు, ఏ విధంగా నడవాలనుకుంటున్నారు, ఏ విధంగా నడిపించాలనుకుంటున్నారు, తమ బిడ్డలకు ఏ విధంగా సహాయం చేయబోతున్నారు, ప్రతి ఒక్క విషయాన్ని ఈరోజు బాబాగారు ఈ సందేశంలో మనకు చెప్పబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ చిరకాల కోరిక తీరడానికి కేవలం ఒకటే ఒక్క అడుగు దూరంలో ఉన్నావు. ఈ క్షణమే ఇది విని తెలుసుకో. చూడమ్మా, నీకోసం ఒక శుభవార్త ఎదురు చూస్తుంది బిడ్డ. వెంటనే దానిని అందుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడానికి మాత్రం కాదు, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. ఒక తండ్రిలా నీకు సలహాలిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని చేసేలా చేస్తాను. నేను చెప్పినట్లు విని చేస్తూ ఉంటే నీకైనా అనుకూలమైన రోజులు వచ్చేసినట్లేమ్మా. కాబట్టి నీలో ఉన్న ఆ బద్ధకాన్ని విడిచిపెట్టి ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయి. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావడం లేదు, ఎటు చూసినా నష్టాలే అని అనుకుంటూ బాధపడుతూ కూర్చోకు. అలా ఉంటే నువ్వు విజయాన్ని ఎలా సాధించగలవు తల్లి? ఒక్కసారి ఆలోచించు. నీ చుట్టూ ఉన్న కోటీశ్వరులు కూడా ఒకప్పుడు బాగా కష్టపడిన వారే అని తెలుసుకో. ఎవ్వరికీ ఏదీ కూడా ఉచితంగా రాదు. కష్టపడాలి. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే నీకొస్తుంది. నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి, బాబా నేను ఎంతో కష్టపడుతున్నాను కదా, మరి నాకెందుకు విజయం రావడం లేదు అని. దానికి కూడా సమాధానం చెబుతాను విను. చూడు తల్లి, నువ్వు ఎప్పటి పని అప్పుడు చేయడం లేదు. చివరికి వచ్చేసరికి కష్టపడాల్సిన దానికంటే ఎక్కువ కష్టపడుతూ ఉన్నా. అందుకే నీకు అనిపిస్తూ ఉంది నువ్వు చాలా కష్టపడుతున్నావని. అది సరికాదు తల్లి. నీ బాబా చెప్పింది అర్థమవుతుందా బిడ్డ? నువ్వు అంత కష్టపడాల్సిన పని లేదు. ఎప్పటి పనిని, ఏ రోజు పనిని ఆ రోజే పూర్తి చేస్తే చాలు. కష్టమనేదే తెలియకుండా నువ్వు విజయాన్ని సాధించగలవు. చూడు తల్లి, నీకు ఈ విషయాన్ని ఇంకాస్త వివరంగా చెబుతాను, విని తెలుసుకో. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నువ్వు రోజుకి ఒక 3 గంటలు పని చేయడం ద్వారా ఒక పనిని వారం రోజులలో పూర్తి చేస్తావనుకో. కానీ ఏదో కారణం వల్ల నువ్వు మొదటి రోజు పని చేయలేదు. అప్పుడు రెండవ రోజు నువ్వు 6 గంటలు పని చేయాల్సి ఉంటుంది.
ఆ రోజు కూడా చేయలేదనుకో, మూడవ రోజు 9 గంటలు పని చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నువ్వు ఏదో ఒక కారణంగా 6 రోజులు పనిచేయకపోతే ఏడవ రోజు నువ్వు ఎన్ని గంటలు పనిచేయాల్సి ఉంటుంది తల్లి? 21 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఇది సాధ్యపడుతుందా? ఒకవేళ 21 గంట నువ్వు పనిచేసినా అందులో విజయం సాధిస్తావో లేదో కూడా నీకు తెలియదు. ఎందుకంటే ఒక రోజుకి 3 గంటలు చాలా ఆహ్లాదంగా పనిచేయగలవమ్మా. నీ పూర్తి సామర్థ్యం దానిపైన నిలుపగలవు. కానీ ఒకటే రోజు 21 గంటలు పనిచేయాలంటే నీ పూర్తి సామర్థ్యం అందులో పెట్టలేవు బిడ్డ. పని చేస్తున్నాను అనుకుంటావంతే, ఆ పనిపైన పూర్తి శ్రద్ధ వహించలేవు. అర్థమైందా తల్లి? ఎంతో సులభంగా అవ్వాల్సిన పనిని కష్టంగా తయారు చేసుకున్నదెవరు? నువ్వే కదా. అందుకే నీ బాబా నీకు చెబుతూ ఉన్నాడమ్మా, ఏ రోజు పనిని ఆ రోజే పూర్తి చేయి, కష్టం తెలియకుండా విజయం సాధిస్తా. అర్థమవుతుందా తల్లి? నీ చుట్టూ ఉన్న కోటీశ్వరులు తప్పకుండా ఏదో ఒకరోజు కష్టపడిన వారే. వారు కష్టం చేయాల్సిన సమయంలో కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఈ స్థితిలో ఉన్నారు. అప్పుడు అలా సమయానికి కష్టపడ్డారు కాబట్టే ఇప్పుడు ఇంత గొప్పగా ఉన్నారు తల్లి. కాబట్టి నువ్వు కూడా కష్టపడు. నీ పనికి తగ్గ ప్రతిఫలం నీకు తప్పకుండా దక్కుతుందమ్మా. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండాలి తల్లి. అలా ఉంటేనే అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు ఆర్థికంగా బలపడాలన్నా, విజయాన్ని సాధించాలన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలన్నా ముందు నువ్వు ఎప్పటి పని అప్పుడే చెయ్యి. ఈరోజు పని ఈ క్షణమే పూర్తి చేయాలి. అలాంటప్పుడే తప్పకుండా నువ్వు విజయాన్ని చేరుతావు బిడ్డ. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేయకమ్మా. ఎందుకంటే కాలం ఒక్కసారి గడిచిపోతే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఈ సమయాన్ని సరిగ్గా వాడుకుంటేనే నువ్వు కోరినవి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీకోసం వస్తారు తల్లి. ఈ కలికాలంలో డబ్బు ఉంటేనే ఏదైనా నీ దగ్గరకు వస్తుందని తెలుసుకో. అమాయకంగా ఉండకు బిడ్డ. ఎవ్వరైనా సరే, అది వస్తువైనా బంధువైనా సరే, డబ్బుంటేనే నీ దగ్గరకు వస్తుంది. ఇది అక్షర సత్యం. డబ్బు ఉంటేనే బంధం నీతో ఉంటుందని తెలుసుకోమ్మా.
కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వెయ్యి. అప్పుడు అన్ని అదృష్టాలు నిన్ను చేరుతాయి. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయకు బిడ్డ. ఎన్నడూ వారిని దూరం చేసుకోకు. నేను ఎందుకిలా చెబుతున్నానంటే తల్లి, నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలోకి రాబోతున్నారు. వారితో పాటుగా నీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి బిడ్డ. ఇక నువ్వు విజయానికి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నావు. కాబట్టి ముందు నీ బాబా చెప్పినట్టు ఎప్పటి పనిని అప్పుడు చెయ్యి. ఇలా చేయడం వలన నీ అనవసరమైన ఆలోచనలు కూడా నీ నుండి పూర్తిగా దూరమవుతాయి. ఈ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతంగా నువ్వే సాధించగలవు. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా? నీ saimaatalu జాగ్రత్తగా విను. ఒక మంచి సలహా, ఒక మంచి దారి నీకు కనిపిస్తాయి. నేను ఎన్నడూ నీ వెంటే నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తానమ్మా. అలాంటప్పుడు నీకెందుకు తల్లి భయం? నీ దిగులంతా పక్కన పెట్టు. అన్నీ నీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. విజయానికి కేవలం ఒకే అడుగు దూరంలో ఉన్నావు. అర్థమైంది కదా? వెంటనే నీ పనులు మొదలుపెట్టు. అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అర్థమైంది కదా అండి మనం ఎక్కడ తప్పు చేస్తూ ఉన్నామో. మనం కష్టపడుతూ ఉన్నాం, తప్పకుండా మనం ఖచ్చితంగా కష్టపడుతూనే ఉన్నాం. కానీ అది ఎప్పుడు? అన్ని రోజులు మనం ఎంతో కాలాన్ని వృధా చేసిన తరువాత ఇక ఈ రోజులు కష్టపడితే కానీ మనకు విజయం రాదని భయం వచ్చినప్పుడు మనం కష్టపడుతూ ఉన్నాం. ఇక కొద్ది రోజుల్లోనే మనం దీనిని సాధించాలి అని కష్టపడుతూ ఉన్నాం. అలాంటప్పుడు మొదటి నుంచి కష్టపడే వారికి విజయం వస్తుందా? అప్పటికప్పుడు కష్టపడే వారికి విజయం వస్తుందా అండి? మనం ఒకసారి ఆలోచించాలి. బాబాగారు అంటూ ఉన్నారు, ఇప్పుడు నీ చుట్టూ కూడా ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. వాళ్ళని చూసి వీళ్ళు చాలా ఆనందంగా ఉన్నారని నువ్వు అనుకుంటున్నావు తల్లి. వాళ్ళు అలా ఉండటానికి కొన్ని సంవత్సరాల కఠోర శిక్షణ ఉంది, కఠోర శ్రమ ఉంది. ఆ శ్రమ వల్ల ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకోవడం వలన వారు ఒక ఉన్నత స్థానానికి ఎదగాలి అనేటువంటి మనసులో ఉన్న దృఢమైన కోరిక వలన ఈరోజు వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అలానే నువ్వు ఉండాలంటే ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయి. ఎలాంటి కష్టం లేకుండా చాలా సులభంగా నువ్వు విజయాన్ని సాధించగలవని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది మనలో చాలామంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈరోజు బాబాగారు చెప్పింది అక్షర సత్యం అండి. మనం ఏదో ఒక కారణం వెతుక్కుంటూ ఉంటాం. ఈరోజు మనం ఈ పని చేయలేకపోయామంటే మన మనసుకు మనమే సర్ది చెప్పుకుంటూ ఉంటాం, నాకు ఆ పని ఉండింది కాబట్టి నేను ఈరోజు దీనిని చేయలేకపోయాను అని. కానీ బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా అండి?
నీ లక్ష్యాన్ని గురించి, నీ లక్ష్యం కోసం పాటుపడేటప్పుడు దాని వైపు ప్రతిరోజు కూడా కొన్ని అడుగులు అనేవి వెయ్యాలి అని. ఏది తాత్కాలికమైనటువంటి పనో, ఏది నీ జీవితాన్ని మలుపు తెప్పే పనో మనం తెలుసుకోవాలి. మన జీవితాన్ని నిర్దేశించే పనిపైనే ఎక్కువ దృష్టి పెట్టాలండి. అంతేకాని చివరి క్షణంలో ఎన్నో రోజులు కష్టపడి ఎన్నో గంటలు నిద్ర లేకుండా చదివి ఒక ఉద్యోగంలో విఫలమయ్యామని ఏడిస్తే ఎలా? కొన్ని రోజుల నుంచి ప్రతిరోజు కూడా 1 గంట 2 గంటలు చదువుకుంటూ వెళ్ళేవారికి, ఒక నెలలో నెల మొత్తం నిద్రపోకుండా చదివే వాళ్ళకి తేడా ఉంటుంది కదా. మీరు నెల మొత్తం నిద్రపోకుండా చదివారు అంటే మీ మైండ్ దానిని ఎంతవరకు రిసీవ్ చేసుకోగలదు, ఎంత టైర్డ్ అయిపోతారు, ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ మొదటి నుంచి కష్టపడే వాళ్ళు అలా కాదు. వాళ్ళు 3 గంటలు కష్టపడినా 4 గంటలు కష్టపడినా తక్కువ సమయమే కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు మొత్తం పూర్తి ఏకాగ్రత దానిపైన పెట్టగలరు. నేను మీకు సులువుగా అర్థమవుతుందని ఈ ఉదాహరణ చెప్పానండి. ఇదే ఉదాహరణను మీరు ప్రతి పనికి కూడా అన్వయించుకోవచ్చు. బాబాగారు చెప్పిన ఈ మాటను మీరు ప్రతి పనిలో కూడా అన్వయించుకోవచ్చు. ఏ పనైనా సరే కొద్ది కొద్దిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చేసుకుంటూ వెళ్ళడానికి, మొత్తం పనిని ఒకటే రోజు చేయడానికి చాలా తేడా ఉంటుంది. చివరికి అది మనం ఆ ప్రయత్నంలో మనం విఫలం కూడా అయిపోవచ్చు మొత్తం పనిని ఒకటేసారి చేస్తే. కానీ ప్రతిరోజు కొంచెం కొంచెం పని చేసే వాళ్ళు ఎప్పుడూ కూడా విఫలం కారండి. సమయానికి వాళ్ళు దానిని పూర్తి చేస్తారు. అర్థమైంది కదా బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకున్నారు? ఈరోజు బాబాగారు తన బిడ్డలకి సందేశాన్ని అందించడానికి మొదటి కారణం అదే అండి. తన బిడ్డలు కాలాన్ని చాలా వృధా చేస్తూ ఉన్నారు. ఎంతో సులభంగా అందుకోవాల్సినటువంటి లక్ష్యాలను వారి చేతులారా కష్టంగా మార్చుకుంటున్నారు. వాళ్ళని మార్చాలని ఈరోజు బాబాగారి సందేశాన్ని తీసుకొచ్చారు. బాబాగారు చెప్పినట్టు ఆ తండ్రి మాటలను అర్థం చేసుకొని ఆ తండ్రి ఏం చెప్పినా మన మంచికే చెప్తారండి. ఏది కూడా మనం సీరియస్గా తీసుకోకూడదు, కోపగించుకోకూడదు. బాబాగారు ఎందుకు నా వైపు నా పట్ల ఇలా ప్రవర్తిస్తున్నారని మనం ఎప్పుడూ కూడా అనుకోకూడదు. బాబాగారు ఏది చెప్పినా తన బిడ్డల మంచి కోసమే, అంటే మన మంచి కోసమే చెప్తారు. బాబాగారు చెప్పిన మాటల్ని మరొక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసారి ఆలోచించండి. మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మనకే అర్థమవుతుంది. ఆ తరువాత మనమే చెప్తాం, బాబాగారు చెప్పింది 100కి 100% నిజం. నేను బాబాగారు చెప్పినటువంటి ఈ తప్పుని సరిదిద్దుకోవడం కారణంగా నేను ఈరోజు విజయాన్ని సాధించాను అని అతి కొద్ది రోజులలో మీరే చెప్తారండి. తప్పకుండా ప్రతి ఒక్క బాబా బిడ్డ విజయాన్ని సాధిస్తారు. వారు ఎలాంటి లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకున్నారో తప్పకుండా ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు. ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. ప్రతి బాబా బిడ్డ ఎంతో సంతోషంగా ఉండాలని, వారు కోరుకున్న ప్రతి లక్ష్యాన్ని కూడా వారు చేరుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.